ఓం నమః శివాయ.
హరి ఓం. ఈ రోజున తులసి చెట్టు ఏ రోజు తెచ్చుకోవాలి, ఏ రోజు పూజించాలి, ఎక్కడ ఏ స్థానంలో పెట్టుకోవాలి అనేటువంటి అంశంతో మనం ముందుకు వస్తున్నాం. మరి పూర్వంలో ఇండిపెండెంట్ హౌసెస్ ఉండేవి, అంటే సొంత ఇల్లులు ఉండేవి. ఈ సొంత ఇల్లులు ఉండేటువంటి పరిస్థితుల్లో ఇంటి పెరటి భాగంలో, అంటే ఎక్కడైతే వెనకాల ఉండేటువంటి పెరటి భాగంలో సింహద్వారానికి ద్వారానికి ఎదురుకుండా ఈ తులసి మొక్కల్ని పెట్టుకునేటువంటి ఆచారం ఉన్నది. అయితే ఈ తులసిని ఏ రోజు తీసుకురావాలి, ఏ రోజునంటే ఈ తులసుల్లో కూడా లక్ష్మీ తులసి అని, విష్ణు తులసి అని, కృష్ణ తులసి అని, అట్లా తులసుల్లో చాలా మనం రామ తులసి అని మనం చాలా రకాలు ఉన్నాయి. అసలు తులసి అంటే స్త్రీమూర్తి, అమ్మవారు అని చెప్పిన అర్థం. ఈ తులసి యొక్క ఆరాధన మూలంగా మనకి సకలమైనటువంటి పీడల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. ప్రత్యేకంగా తులసి లక్ష్మీ స్వరూపం, అంటే అది రామ తులసి అవనివ్వండి, విష్ణు తులసి అవనివ్వండి, కృష్ణ తులసి అవనివ్వండి, ఏదైనా సరే అది లక్ష్మీ స్వరూపం. కాబట్టి మనం శుక్రవారం రోజున ఆ తులసిని మన యొక్క గృహంలోకి తీసుకురావటం మూలంగా సకలమైనటువంటి శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. అయితే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇంటి పెరటి భాగంలో ఇండిపెండెంట్ హౌస్ హౌసెస్ ఉన్నప్పుడు అక్కడ పెట్టుకునేవాళ్ళం. కానీ ఈ రోజున ఈ అపార్ట్మెంట్ కల్చర్ వచ్చినప్పుడు వచ్చిన తర్వాత మనం ఏదైనా సరే సింహద్వారానికి ఎదురుకుండా ఈ తులసి కుండి అక్కడ పెట్టిన తర్వాత చాలామంది ఏం చేస్తున్నారంటే ఆ తులసి కుండి దగ్గరలో చెప్పులు విడిచిపెట్టడం, ఆ తులసి కుండికి తగిలేటట్టుగా చెప్పులు అక్కడి నుంచే దూరం నుంచే విసిరేయటం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. చాలా తప్పులు. అంటే ఇక్కడ పెద్దలు చెప్తూ ఉంటారు, మహాపుణ్యంలో పాపంటండి. ఏమిటి మహాపుణ్యం? మనం గృహంలోంచి బయటకు వెళ్ళేటప్పుడు తులసిని దర్శించి వెళ్ళాలి అని చెప్పని, లేకపోతే ఆ తులసి గాలి లోపలికి రావటం అనేది ఉత్తమం అని చెప్పని చక్కగా మహాపుణ్యంగా సింహద్వారం ఎదురుకుండా తులసిని పెట్టుకుంటాం. మహాపుణ్యంలో పాపం ఏమిటి? దాని దగ్గరలోనే చెప్పులు విడిచిపెట్టడం. ఇట్లా కాకుండా ఆ సింహద్వారానికి ఎదురుకుండా ఈ తులసిని పెట్టుకుని ప్రతినిత్యము కూడా ఆ తులసి దగ్గరే దీపారాధన చేసుకోవటం అనేది కూడా ఉత్తమమైనటువంటి మార్గం. అసలు తులసి యొక్క విశిష్టత ఏంటి? చాలామంది తులసి నిద్రపోయిన తర్వాత సాయిబాబా దునిలో వేద్దాం, లేకపోతే ఎక్కడన్నా హోమాలు జరిగేటప్పుడు పూర్ణాహుతిలో ఇద్దాం అని చెప్పి అంటూ ఉంటారు. అయితే ఇక్కడ విష్ణు సాంప్రదాయంలో తులసికి చాలా ప్రాధాన్యత ఉన్నది. ఈ తులసి యొక్క ప్రాధాన్యత ఏమిటట, తులసితో ప్రతినిత్యము కూడా విష్ణుమూర్తిని పూజ చేయాలి.
తులసి దొరకలేదు, తులసి నిద్రపోయింది అంటే ఎండిపోయింది, చెట్టు ఎండిపోయింది. ఆ తులసి యొక్క కొమ్మనైనా సరే ఆ తులసి తులసి అనేటువంటి నామాన్ని ఉచ్చరిస్తూ ఆ తులసి ఎండిపోయిన కొమ్మనైనా సరే విష్ణు పాదాల దగ్గర పెట్టచ్చు. అది కూడా లేదు, మొక్క కూడా తీసేసాం, వేరే మొక్క దొరకల. మరి ప్రతినిత్యము కూడా విష్ణుమూర్తికి తులసితో ఆరాధన చేయాలి కదా. ఆ తులసి చెట్టు తీసేసినటువంటి మట్టి ఏదైతే ఉందో ఆ మట్టినైనా సరే తులసి తులసి అనే నామస్మరణ చేస్తూ ఆ తులసి చెట్టు యొక్క మట్టిని విష్ణు పాదాల దగ్గర పెట్టచ్చు. ఇది కూడా లేదు మనకి, ఆ యొక్క తులసి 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 అనేటువంటి నామాన్ని ఉచ్చారణ చేస్తూ ఆ పరమాత్మని ఆ పువ్వు కానీ అక్షతలు కానీ వేయటం మూలంగా ఆ తులసితో విష్ణుమూర్తిని ఆరాధన చేసినటువంటి ఫలితం కూడా తగ్గుతుంది. అట్లాగే మనకి శాస్త్రాల్లో, పురాణాల్లో, వీటిని స్తోత్రాల్లో తులసి కవచము అని చెప్పనుంది. ఈ తులసి కవచాన్ని ప్రతినిత్యము కూడా ఇంట్లో పారాయణ చేయటం మూలంగా సకల శుభాలు కలుగుతాయి. అట్లాగే వివాహం కానటువంటి ఆడపిల్లలు ఈ తులసి కవచాన్ని చదవటం మూలంగా కూడా చక్కటి భర్త వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇట్లా తులసి యొక్క ప్రాధాన్యతని మనం చెప్పుకోవాలి అనుకుంటే అనేక రకాలైనటువంటి దుష్టశక్తుల నుంచి ఆ యొక్క గాలి లోపలికి సోకటం మూలంగానే ఆ ఉన్నటువంటి దుష్టశక్తులన్నీ కూడా పోతాయి. అట్లా ఈ తులసిని మనం ఒక శుక్రవారం రోజున ప్రదోషకాలంలో అంటే సాయంత్రం సంధ్యా సమయంలో తెచ్చుకోవటం అనేది ఇంకా ఉత్తమమైన మార్గం. మన కాళ్ళ చెప్పులు ఇవన్నీ కూడా తగలకుండా ఇంటికి సింహద్వారానికి ఎదురకుండా పెట్టుకోవటం ఒక మార్గం అయితే, కనీసం ఈ యొక్క తులసి చెట్టుని ఇంటికి ఈశాన్య భాగంలోనైనా సరే తులసిని పెట్టుకోవచ్చు. చాలామంది ఏమంటారంటే ఈశాన్య భాగంలో బరువు, ఈ తులసి చెట్టు ఎందుకు పెట్టావని చెప్పని అంటారు. ఈశాన్య భాగంలో ఎటువంటి చెట్లు ఉండకూడదంటే ఫలవృక్షాదులు ఉండకూడదు. అంటే మహావృక్షాలు, మామిడి కానీ అరటి కానీ ఇటువంటివి బరువైనటువంటి వృక్షాలు ఉండకూడదు. ఈ తులసి అనేది దేవతా వృక్షం కాబట్టి ఈ దేవతా వృక్షం గృహానికి ఈశాన్య భాగంలో ఖచ్చితంగా ఉండవచ్చు. కాబట్టి ఈ గృహానికి ఈశాన్య భాగంలో కానీ గృహానికి సింహద్వారానికి ఎదురుకుండా కానీ ఈ తులసిని పెట్టి ప్రతినిత్యము కూడా ఆ తులసి దగ్గర సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేయటం మూలంగా సకల శుభాలు కూడా కలుగుతాయి అని చెప్పని మనం శాస్త్రవచనంగా తెలుసుకోబోతున్నాం. హరి ఓం తత్సత్.